Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు. కీర్తన 94:14. కానీ మనం ఉన్న సిచ్యువేషన్లో, పరిస్థితుల్లో మనకు అనిపిస్తుంది దేవుడు మనల్ని విడిచిపెట్టేశాడేమో కదా, ఈరోజు దేవుడు మనల్ని పట్టించుకోవట్లేదేమో, నా పరిస్థితి ఎందుకు ఇలా ఉంది, ఇటువంటి సిచ్యువేషన్ ఎందుకు ఇలా ఉంది, ఈ అప్పుల్లో సమస్యల్లో ఉంటే దేవుడు ఎందుకని చూడలేదు అని చెప్పి దేవుడిని నిందిస్తూ ఉంటుంటాం. దయచేసి గమనించాలి, యెహోవా తన ప్రజలను ఎడబాయవాడు కాడు, కాదు. ఇది సత్యం, గుర్తించాలి మనం. దేవుడు నాతోటి ఉన్నాడు, విడిపిస్తాడు, గొప్ప చేస్తాడు. నమ్ముతున్నారా? ఖచ్చితంగా పొందుకుంటారు. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో అద్భుతము, ఆశ్చర్యము, గొప్ప కార్యం చేసావు, సమకూర్పునిచ్చావు, మరి స్వతంత్రుని భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.